ఓం నమః శివాయ. నమో నారాయణాయ. ఓం శ్రీ కర్మ నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం వజ్రణకాయ విద్మహే తీక్షణ దగ్గుస్థాయ ధీమహి తన్నో నవనారసింహస్వామి ప్రచోదయాతు. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు స్వాగతం పలుకుతూ, సనాతన ధర్మ సంరక్షకులకు అలాగనే జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ పదహారు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మనకు వైశాఖ మాసం అనగానే పండగలకు కొదవలేనటువంటి మాసము కనుక అన్నవరంలో సత్యనారాయణ స్వామి యొక్క కళ్యాణము, స్వామివారిని స్మరించడం, ధ్యానించడం, వీలైతే ఇంట్లో మనం సంవత్సరానికి ఒక్కసారైనా శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించుకోవడం వలన స్వామి యొక్క ఆశీస్సులు ఉంటాయి. అలాగనే మనకు వాసవి మాత అమ్మవారి యొక్క జయంతి, అమ్మను స్మరిస్తే అన్నీ మనకు ఉన్నట్లే అని చెప్పి గమనించాలి. అలాగనే మాసానాం వైశాఖ మాసం అంటారు. వైశాఖ మాస పూర్ణిమ తిథి ఎందున అరుణాచల స్వామివారి యొక్క గిరి పర్వత ప్రదక్షిణ చేసినట్లయితే సర్వము శుభప్రదమే అని చెప్పి గమనించాలి. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో బుధుడు మరియు శుక్రుడు సంచార స్థితి, వృషభ రాశిలో రవి గురు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో కుజరాహుల సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. పన్నెండు సంవత్సరముల తర్వాత శుక్ర భగవానుడు స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలోకి ఈ ఇరవయో తారీఖున మే నెలలో సంచరించడం జరుగుతుంది. అక్కడ విశిష్టత ఏమిటయ్యనగా పన్నెండు సంవత్సరముల తర్వాత దేవగురు బృహస్పతి వృషభ రాశిలో సంచారం చేయడం, గురు శుక్రులు అక్కడే సంచారం చేయడం, అక్కడే రవితో కలిపి ప్రయాణం చేయడం అనేటువంటిది ఒక రకమైనటువంటి గ్రహ గ్రహ సంచార స్థితి అని చెప్పి గమనించాలి. కుంభరాశి వారికి పన్నెండు సంవత్సరాల తర్వాత శుక్ర భగవానుడు తన స్వగృహంలో గురువుతో కలిపి సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్టా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, విశేషమైనటువంటి శతభిష నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే కుంభరాశి. చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అక్షరాల వారు కుంభరాశి జాతకులే. కుంభరాశి యొక్క అధిపతి శని భగవానుడు. వీరికి ఒకవైపు ఏళ్లనాటి శని మధ్యమ సంచార స్థితి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే. రాశిలోని శని భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ధర్మబద్ధంగా ఉన్నంత వరకు, ఆధ్యాత్మికంగా ఉన్నంత వరకు మీ యొక్క విజయాల్ని ఎవడు ఆపలేడు అని చెప్పి గమనించగలగాలి. అదే ధర్మబద్ధంగా లేకపోవడం, సరైన సమయానికి తిండి తినకపోవడం, సరైన కాల సమయంలో వ్యాయామం లేకపోవడం, సరైన కాలంలో టైం పంక్చువాలిటీ ఎప్పుడైతే లేనట్టు అపజయానికి మొదటి మెట్టు ఇదని చెప్పి గమనించాలి. సకాలంలో తిండి తినకపోతే వ్యాధులు, సకాలంలో పనిచేయకపోతే ఉద్యోగంలో ప్రమోషన్ బదులు డిమోషను, సరైన కాలం సమయంలో వ్యాయామం చేయకపోతే ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టే పరిస్థితి ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధులైనటువంటి బ్రెయిన్ స్ట్రోక్ లాంటివి, పెరాలసిస్ లాంటివి, షుగరు, థైరాయిడ్ లాంటి దీర్ఘకాలికమైన చర్మ సమస్యలు, స్కిన్ డిసీజ్ లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక ఇలాంటి కాల సమయంలో మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ ఉప్పును నీటిలో పోసి కరిగించి కాలభైరవుడికి అభిషేకం చేసుకోవడం వలన కాలమంతా తిరగబడ్డ కాలమంతా కూడా మీకు అనుకూలించే కాలంగా ఉంటుందని చెప్పి గమనించాలి. ధనావాకు కుటుంబ స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. తృతీయంలో బుధ శుక్ర సంచార స్థితి ఉండడం వలన అన్ని అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలతో ఎంతో జాగ్రత్త అవసరం. అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ గురువు, అర్ధాష్టమ శుక్ర సంచార స్థితి అవడం, పన్నెండు సంవత్సరముల తర్వాత శుక్ర భగవానుడు వృషభ రాశిలో స్వక్షేత్రకంగా ఉంటూ గురువు చేత కలిసి ఉండడము ఒక రకమైన యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి. కాకపోతే అర్ధాష్టమ గురువు, అర్ధాష్టమ రవి చేత శుక్రుడు హస్తగతం అవ్వడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ తిథుల ఎందున ఎలాంటి శుభ కార్యక్రమాలు ప్రారంభించకపోవడం మంచిదని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. దూరావాయు జల ప్రయాణాలు ఆటంకాలు, డబ్బులు ఇస్తే తిరిగిరావు, పోలీస్ స్టేషన్లు, గొడవలు, ఒకవైపు ఈ శని యొక్క సంచార స్థితి కారణం వలన, అర్ధాష్టమ రవి కారణం వలన అనేక రకాలుగా ఇబ్బందికి గురవుతున్నారు. ఇలాంటి కాల సమయంలో సకాలంలో తిండి, సకాలంలో నిద్ర, తగు వ్యాయామం వలన ఒత్తిడికి గురి కాకుండా ఆరోగ్యాన్ని కాపాడుకునే మానవ ప్రయత్నం చేయండి. అంతా మంచే కలుగుతుంది.